Friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో అయితే నేను ఈరోజు మద్దిలేటి స్వామికి అయితే వచ్చినాను ఫ్రెండ్స్. ఎండలు అయితే మండిపోతున్నాయి. ఈరోజు సాటర్డే కాబట్టి మంచి రోజు అని నేను స్వామిని దర్శించుకోవడానికి అయితే వచ్చినాను ఫ్రెండ్స్. కొత్తగా నిర్మించిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడం. చాలా రోజులైంది ఈ కొత్తగా నిర్మించిన తర్వాత రావాలనుకుంటున్నాను కానీ రాలేకపోయినాను. ఎప్పుడైతే వచ్చినాను ఫ్రెండ్స్. గుడి అయితే చాలా ఎక్సలెంట్గా కట్టినారు. పోయి అక్కడ ముందైతే మనం టెంకాయలు తీసుకొని వచ్చి సెల్లు కూడా భద్రపరచాల్సిన సమయం వచ్చింది. ఫస్ట్ దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకొంచెం కొంచెం వీడియో అయితే పూర్తిగా తీయాలనుకుంటున్నాను. బాగా విశాలమైన ప్లేస్ అయితే ఉంది ఫ్రెండ్స్. విశాలమైన ప్లేస్ గుడికి. అయితే టోకెన్ తీసుకోవాలా లోపల పోవడానికి. నేను దాంట్లో తీస్తాడు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడ లాస్ట్లో మనం ఈ చెప్పులు అయితే ఇడిచినాము. మొబైల్ కౌంటర్లో కౌంటర్ తీసుకుని సెల్ అయితే లోపలికి అలో చేయలేదు. మద్దిలేటి స్వామికి కౌంటర్ ఉంది, మొబైల్ కౌంటర్లో అయితే పెట్టి వెళ్ళాలి మనం. అందుకనే స్వామివారిని మీకు చూపించలేకపోయినాను ఫ్రెండ్స్.
ఐదు రూపాయలు పట్టుకుంటావా లేకుంటే ఏమి?
చేసే అప్లోడ్.
ఎట్లంటే ఎట్లే మనం చిన్నగా మెట్లు ఎక్కుకుంటా పోతే ఎండ తగలకుండా అయితే రేకులు బాగా వేసినారు. కొంతమంది ఆమె అయితే మోకాళ్ళతో నడుస్తుంది. బొట్లు చూడు ఎట్లా పెట్టుకుంటారు. చాలా రోజులయ్యా టెంపుల్కి అయితే రాక. చాలా వెల్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ అయితే బాగా చేసినారు. ఇక్కడ ఒక ఇస్తా ఇస్తామబ్బా మీకోసమే.
బండి కాడికి కూడా తీసుకుంటావా?
అక్కడ మద్దిలేటి స్వామిలో దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంత అతి దగ్గరలో ఉన్నటువంటి కాశిరెడ్డి నాయన ఆశ్రమానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ కాశిరెడ్డి నాయన టెంపుల్లో నిత్య అన్నదానం జరుగుతుంటుంది. ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుండి కూడా కొన్ని కొన్ని ప్రదేశాలకు కూడా వెళ్ళొచ్చు. యాగంటి కూడా అక్కడికి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ భోజనం చేసుకొని మిగతా రోజుల్లో చాలామంది కూడా వెళ్తుంటారు. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినట్లయితే ఇక్కడ దగ్గరలో కాశిరెడ్డి నాయన ఆశ్రమము టెంపుల్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching me Krishna. మరిన్ని కొత్త అప్డేట్ కొత్త వీడియోస్ మళ్ళీ వస్తాను. Thank you so much everyone.